రోజు వార్తల్లో ముఖ్య అంశం ఏంటంటే, volunteer వ్యవస్థ పునర్నిర్మించబడుతుందా లేకపోతే రద్దు చేయబడుతుందా? volunteer వ్యవస్థను కొత్తగా తీసుకునే ప్రయత్నాలు చేస్తుందా తెలుగుదేశం గవర్నమెంట్, లేకపోతే వైఎస్ఆర్సీపీ టైంలో ఉన్న వాలంటీర్స్నే తీసుకోబోతున్నారా అనే విషయంపై క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వివరాలు తీసుకోండి. తీసుకుని మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో volunteer వ్యవస్థ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. గ్రామ స్థాయిలో సామాజిక సేవలు అందించడానికి రూపొందించబడింది. ఈ వ్యవస్థను ప్రజలకు సత్వర సేవలు అందించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. volunteer వ్యవస్థ ముఖ్యాంశాలు. volunteer వ్యవస్థను రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్ చేత నిర్మించబడింది. ప్రతి గ్రామంలో మరియు పట్టణంలో గడప గడపకు ప్రభుత్వ సేవలను తీసుకురావడమే దీని ముఖ్య ఉద్దేశం. volunteer ఎంపికను ఏ విధంగా చేశారంటే, ప్రతి గ్రామం వార్డుకు ఒక volunteer నియమించబడ్డారు. యాభై గృహాల ఒక యాభై గృహాల సామూహికానికి ఒక volunteer ఉంటారు. ప్రధాన విధులు: ప్రభుత్వ పథకాలు మరియు సేవలను ప్రజలను చేరవేయడం, వృద్ధులు, వికలాంగులు, గర్భిణీలు మరియు అనారోగ్య సమస్యలు ఉన్న వారికి సహాయం చేయడం, ప్రజల సమస్యలను పరిష్కరించడం, వాటిని సంబంధించిన సాంకేతికంగా వారికి సలహాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఈ యొక్క volunteer వ్యవస్థ అనేది జగన్ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ చివరికి వారికి అన్యాయమే జరిగిందని మనం చెప్పుకోవాలి. volunteer వ్యవస్థ ప్రజలకు సత్వర సేవలు అందించారు, కానీ చివరికి కొంతమంది రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే వారు రాజీనామా చేసిన వారిని కూడా మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారా లేకపోతే కొత్త వారిని నియమిస్తారా అనేది చాలామందిలో ఉన్న సందేహం. కాబట్టి ఈ యొక్క తెలుగుదేశం హయాంలో ఒక సరికొత్త నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఏంటి అంటే, ఉన్న వాలంటీర్ని కంటిన్యూ చేపిస్తారు, అలాగే కొత్త వారిని కూడా తీసుకుంటారు. వారికి కాల ఏజ్ లిమిట్ ఉంటుంది, అలాగే చదువులో కూడా డిగ్రీ చదివి అయి ఉండాలి. వారు గ్రామానికి మాత్రమే పరిమితం కాకుండా మండలాల వారీగా కూడా సేవ చేయాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క జీతాన్ని కూడా ఐదు వేల నుండి పదివేలు పెంచినట్లుగా కసరత్తు మనకు వినిపిస్తుంది. సంక్షేమ పథకాలను అమలుపరచడంలో వారు ఎన్నో సేవలు అందించాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది రాబోయే రోజుల్లో. కాబట్టి కొత్త వారిని మరియు పాత వారిని కూడా కంటిన్యూ చేయించడానికి కేంద్ర పరంగా అలాగే రాష్ట్ర పరంగా అమలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు దీని విషయంలో ఆలోచిస్తూ ముందుకెళ్తున్నారు. తప్పకుండా అందరికీ మంచి స్కీమ్లు అందిస్తూ ప్రజల్ని ఎంతో ఆనందంలో ఉంచుతున్నారు. కాబట్టి వాలంటీర్ల విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుని ప్రజలందరికీ మేలు చేస్తుంది అనే ఆశా దృక్పథంతో ఉన్నారు. సో వాలంటీర్లు అందరూ కూడా చాలామంది కొన్ని గ్రామాల్లో వాలంటీర్స్ మన్నించండి, మమ్మల్ని క్షమించండి, వైఎస్ఆర్సీపీ వల్లే మేము రాజీనామా చేశామని క్షమాపణ కోరుతూ క్షమాపణ పత్రాలు కూడా ఇస్తున్నారు. సో వీటన్నిటిని పునర్పరి పరిశీలించి కొత్త వారిని తీసుకోవాలా లేకపోతే పాత వారిని ఆల్రెడీ రాజీనామా చేసిన వారిని కంటిన్యూ చేపించాలనేది చర్చ అయితే కొనసాగుతుంది. ఈ చర్చ కొనసాగి పునర్వివతం అయినాక మరిన్ని విషయాలు మన ఛానల్లో ఇవ్వబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.